చేగుంట మండల కేంద్రంలోని రిషి మెమోరియల్ స్కూల్లో వసంత పంచమి పురస్కరించుకుని సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. వాసుదేవ శర్మ పంతులు సరస్వతి అమ్మవారి వద్ద పలకలు పెట్టి పూజ చేసిన అనంతరం వచ్చిన అతిథుల చేత పిల్లలకు ఇచ్చి అక్షరాభ్యాసం చేయించారు. గ్రామ సర్పంచ్ సండ్రుగు స్రవంతి సతీష్, ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీక్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఐత పరంజ్యోతి, సందుగు శ్రీకాంత్ పిల్లలను వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టి పలకల మీద పదాలను రాయించి అక్షరాభ్యాసం. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ సత్యనారాయణ మాట్లాడుతూ వసంత పంచమి రోజు సరస్వతి మాత జన్మించిన రోజని పండుగ విశేషతను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సండ్రుగు స్రవంతి సతీష్, ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీక్, ఐత పరంజ్యోతి, సందుగు శ్రీకాంత్, స్వర్గం సిద్ధరాములు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నమోస్తుతే శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి శుద్ధలక్ష్మీ మోక్ష. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శుభం. మీలాగా చక్కగా
అన్న అయ్యిపో పలకలు అయిపో నువ్వు.
నిశ్చేచ జాడ్యాధిప అకారాదికక్షరాంత వర్ణావయశాలిని వీణా ధవళ యా శుభ్ర అస్త్ర నిత్వా యా వీణా వరదండ మండిత కరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మ అచ్యుత. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే శుక్లపక్షే పంచ అద్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్మా.
వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు చాలా శుభదినం.
పర్వదినం. ఈరోజు పురస్కరించుకొని ఆ అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా, సరస్వతి మాత ఈరోజు పుట్టిన సందర్భంగా వసంత పంచమి జరుపుకుంటాము. ఈరోజు శుక్రవారం కావడం కూడా చాలా మనకు శుభదినం. ఈరోజు ఎవరైతే అక్షరాభ్యాసం చేస్తారో వారు చాలా మంచి విద్యలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటారని ఆకాంక్షిస్తూ, వాళ్ళు భవిష్యత్తులో ఒక మంచి అనుకున్న లక్ష్యాన్ని చేరుకొని వాళ్ళు చదువుకున్న స్కూల్కు, వాళ్ళ ఇంటికి, వాళ్ళ గ్రామానికి, వాళ్ళ దేశానికి వాళ్ళ వల్ల ఒక మంచి సందేశం ఉండాలని ఆకాంక్షిస్తూ, అయ్యగారు ఇంతకుముందే చెప్పారు, చదువు ఒక్కటే ముఖ్యం కాదు, సంస్కారంతో కూడిన చదువు ఉండాలని. ఆ సంస్కారంతో కూడిన చదువును మన రిషి మెమోరియల్ స్కూల్ వాళ్ళు తప్పకుండా అందిస్తారని చెప్పేసి మనసారా కోరు.
ఈరోజు అక్షరాభ్యాసం జరిగింది, చాలా సంతోషం. ఇక్కడ సార్ గారు నాకు ఇక్కడ ప్రోగ్రాం ఉందని ఈయన చెప్పిండ్రు. టీచర్ సార్ వారికి పాదాభివందనం. ఎందుకంటే తల్లిదండ్రులు డిసిప్లిన్గా ఉంటేనే, డిసిప్లిన్ అంటే ఎటువంటిదంటే ఒక దేవుని పూజ ఒక దానికి ఒక పీట వేస్తాం. తల్లిదండ్రుల డిసిప్లిన్ ఆ పీట లాంటిది. వారి పిల్లలకు ఆటోమేటిక్గా చదువు, వాళ్ళ పిల్లలకు కూడా ఆ డిసిప్లిన్ వస్తుంది. ఆ డిసిప్లిన్ తోటే చదువు వస్తుంది. కనుక తల్లిదండ్రులు కూడా డిసిప్లిన్గా ఉండాలి. పిల్లల ముందట పిల్లలకు కూడా డిసిప్లిన్ అనేది నేర్పి ఆ తర్వాత వాళ్ళకు చదువు భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. అందరికీ మంచి చదువు ఇవ్వాలని, భవిష్యత్తులో అందరూ ఈ దేశానికి పనికి రావాలని, మంచిగా చదువు నేర్చుకొని దేశానికి మంచి ఉన్నతి కోరుకుంటున్నాను.
ఆ సరస్వతి అమ్మవారి ఆశీస్సులు కొత్తగా అక్షరాభ్యాసం చేసుకున్న ఆ చిన్నారులపై అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, అదేవిధంగా నా ముందున్న విద్యార్థులు ఉన్నత విద్యావంతులై వాళ్ళ ఆశయాలు ఎప్పుడూ ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా సత్యం సార్ గారి సేవా కార్యక్రమాలు పేద విద్యార్థులపై ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని ఆకాంక్షిస్తూ, మరొకసారి మీ అందరికి కూడా వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ
మన పొలిటికల్ లీడర్స్, రాజకీయ నాయకులు చాలా కూడా చెప్తుంటారు, మన దేశానికి మనం ఫ్రీ ఇచ్చేది ఓన్లీ ఎడ్యుకేషన్, విద్య వైద్యం ఇస్తే చాలంటారు. ఖచ్చితంగా విద్య అందిస్తున్నాను. ఇంకా ఫ్యూచర్లో 5 to 10 years లోపల ఖచ్చితంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే స్థాయి ఖచ్చితంగా నేను రావాలి, వస్తాను కూడా. ఆ రోజు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాను. దాంతోపాటు ఉచిత వైద్యం కూడా అందించాలన్న ఆలోచన మనసులో ఉంది, సంకల్పం. ఆ సంకల్పాన్ని ఖచ్చితంగా 5 నుంచి 10 సంవత్సరాల లోపలనే, వీలైతే నెక్స్ట్ ఇయరే ప్రారంభించాలి. మీ అన్నల యొక్క ఆశీస్సులు నాకుంటే చేగుంటలో ఉచిత వైద్యం చిన్నారులకు చిల్డ్రన్స్ హాస్పిటల్ పెట్టాలని ఒక కోరిక ఖచ్చితంగా పెడతాను, మనం అందిస్తాం అది. ఓకేనా? Thank you very much.